నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా పూర్వీకుల చైర్ ఒకటి చూపిస్తున్నానండి. ఇది 3 in 1 chair అనమాట. 3 రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఒకటి ఇలా స్ట్రైట్గా ఉంటే కుర్చీలా ఉంటుంది, కొంచెం వాలి కూర్చుంటే పడక కుర్చీలా ఉందండి. అలా కంప్లీట్గా వెనక్కి వాలిపోతే ఒక మంచంలా ఉందన్నమాట. మంచం మీద పడుకున్నట్టుగానే ఉంది, అంత ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగుందండి. అంటే మామూలుగా ఇప్పటికీ కూడా పల్లెటూరులో చాలామందికి ఇళ్లలో పడక కుర్చీలు ఉంటాయి, కానీ అవి ఎప్పుడూ ఒకటే షేప్లో ఉంటాయండి, కొంచెం వాలినట్టుగా ఉంటాయి. ఇది అలా కాకుండా కూర్చుంటే చైర్లా ఉంది. సైడ్ నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది చూడండి, స్ట్రైట్గా ఉంటుంది. ఇలా కూర్చుంటే ఇదేదో సింహాసనంలా అనిపిస్తుంది అనమాట కూర్చుంటే, అంత బాగుంది కంఫర్టబుల్గా. ఇలా స్ట్రైట్గా కూర్చుంటే నార్మల్ చైర్లా ఉంటుందన్నమాట. కొంచెం వాలితే ఇదిగోండి ఇలా ఉంటే పడక కుర్చీలా ఉంది. అలా కాకుండా కంప్లీట్గా వెనక్కి వాలితే మంచంలా ఉందండి. అంటే మనకి పల్లెటూరులో ఎలా ఉండేవారంటే ఒకసారి మార్నింగ్ మంచం మించి లేస్తే మళ్ళీ నైటే మంచం మీద పడుకునేవాళ్ళు అనమాట. మధ్యాహ్నం పెద్దవాళ్ళు అది ఈ పడక కుర్చీలోనే కూర్చునేవారు. కొంతసేపు నిద్రపోవాలన్నా ఈ పడక కుర్చీలోనే ఒక అరగంట సేపు అలా నిద్రపోయేవాళ్ళు అనమాట. అంతేగాని మళ్ళీ నైట్ తప్ప మంచం మీద పడుకునేవాళ్ళు కాదు పల్లెటూరులో పూర్వం. ఇది చూడండి, ఇలా అసలు చాలా టెక్నాలజీ చాలా బాగుందన్నమాట. ఈ ఫ్రంట్ ఇలా మనం కూర్చుని ఇలా లేచినప్పుడు ఈ కొంచెం స్ట్రెస్ అవ్వకుండా కాలుకి ఈ ఫ్రంట్ ఉన్న చెక్క ఇలా రోల్ అవుతుందన్నమాట. ఈ పిల్లలకు కూడా చాలా నచ్చిందండి. ఇది దాదాపు 120-130 ఇయర్స్ ఓల్డ్ అండి. చూడండి, ఇలా పడుకుంటే కంప్లీట్ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పడక కుర్చీలా ఉంది. ఈ కాళ్ళు పెట్టుకోవడానికి కూడా ఫుట్ రెస్ట్ లాగా ఉంది. కొంచెం ఆ చెక్క కావాలంటే మడి చేసుకోవచ్చు కూడా. ఇలా వాలుగా పడుకోవచ్చు, కంప్లీట్ వెనక్కి వెళ్ళిపోయి మంచంలా కూడా అయిపోతుంది అనమాట. చాలా బాగుందండి. అంటే ఇది దాదాపు మా అమ్మమ్మ వాళ్ళ తాతగారి టైంలో ఎప్పుడుదోనంటండి, అంటే 120 ఇయర్స్ అబోవ్ ఉంటుందన్నమాట. అప్పటి నుంచి ఇది అటుకు మీద పెట్టేసింది. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటే తీసి దీనికి ఒక క్లాత్ వేయించి మడత కుర్చీ క్లాత్ ఉంటుంది కదండి పడక కుర్చీ, అది వేసి పెట్టామన్నమాట. ఇప్పుడు మనకి రిక్లైనర్ సోఫాస్ అవి వస్తున్నాయండి. ఇదిగో చూడండి, ఇలా పడుకుంటే మొత్తం ఇలా మంచంలాగా వెళ్ళిపోతుంది అనమాట. కాళ్ళు కూడా ఇలా అసలు చాలా కంఫర్టబుల్గా ఉంది. దీని మీద కూర్చుంటే కూర్చున్నా, వాలి కూర్చున్నా, లేకపోతే మొత్తం కంప్లీట్గా పడుకున్నా చాలా బాగుంది. హ్యాండ్ రెస్ట్ అది ఉండి అంటే మధ్యాహ్నం అప్పుడు ఇంకా పల్లెటూరులో పెద్దవాళ్ళు అది దీంట్లోనే కూర్చునేవాళ్ళు అనమాట. ఇంకా మంచాల మీద పడుకోవడం అది చాలా తక్కువ. మార్నింగ్ లేస్తే మళ్ళీ నైట్ అని పడుకోవడం. ఇది ఇలా మడిచేసి మనం ఒక గోడ వరకు పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి సోఫా ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో రిక్లైనర్ సోఫాస్ అంతే కంఫర్టబుల్గా ఉంది. కానీ ప్లేస్ చాలా తక్కువ ప్లేస్లోనే మనం పెట్టేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అండి. పల్లెటూరులో అరుగుల మీద వేసుకుని కూర్చునేవారు అనమాట. ఇవి వాకిట్లో ఎక్కడ వేసుకున్నా చాలా బాగుంటుంది. మనం మడిచి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. చూడండి, చూడటానికి కూడా ఎంత అందంగా ఉందో. అసలు ఇది మాకు మడవడం కూడా ఎలాగో అర్థం అవ్వలేదన్నమాట. అసలు వాళ్ళు ఆ రోజుల్లో ఎంత బాగా చేశారో. ఇప్పుడు కార్పెంటర్కి దాదాపు ఒక 35 years నుంచి ఈ woodwork చేస్తున్న అతనికే చూపించి ఇలాంటిది చేయగలవా అని అడిగితే ఇది చేయలేమని చెప్పాడండి. అసలు ఆ రోజుల్లో మరి వాళ్ళు ఎలా చేయగలిగారా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నార్మల్ పడక కుర్చీలు ఉంటాయి కానీ అందులో ఇంత టెక్నాలజీ ఉండదండి. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది, చూడటానికి చాలా అందంగా ఉంది. మనం మడిచేసి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. మెయిన్ మన పూర్వీకులు గుర్తుగా ఇలా ఏదో ఒకటి, అంటే ఇలాంటిదనే కాదు, ఏ చిన్నది ఉన్నా మన పూర్వీకులు గుర్తుగా మన ఇంట్లో ఉంచుకుంటే మనం వాళ్ళని గుర్తు చేసుకున్నట్టు అవుతుంది. ఇది ఇప్పుడు ఇళ్లలో ఇవి సరిపోవనేసి చాలా కాలం నుంచి లోపల స్టోర్ రూమ్లో పెట్టేసి ఉన్నది తీసి మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉందండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ తాతగారి టైంలో ఎప్పుడుదో. ఇది అంత నీట్గా శుభ్రం చేయించి ఈ క్లాత్ వేస్తే అసలు అందరికీ బాగా నచ్చింది అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా అంటే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఇప్పటి సోఫాలకి ఏమాత్రం తీసిపోదండి. ఈ చెక్క అయితే ఫ్రంట్ ఉన్నది మనం ఇలా లేస్తుంటే ఇలా రోల్ అవుతుంది అనమాట. అంటే మనం లేచినప్పుడు అది అలా గట్టిగా ఉండి మనకి గుచ్చుకోకుండా ఉండాలన్నా మరి ఎందుకు పెట్టారో ఇలా రోల్ అవుతుంది. మనం ఈజీగా లేవడానికి కుర్చీలోంచి బాగుందనమాట. ఇదిగోండి, ఇలా కూర్చుంటే కాళ్ళు ఇలాగ పెట్టుకొని కూర్చోవడానికి ఉంది. అసలు చాలా బాగా చేశారనమాట. ఎంత టెక్నాలజీ ఉందో. ఇదిగోండి, ఇది నార్మల్ పడక కుర్చీ. ఇవి దాదాపు అందరూ చూసే ఉంటారు, పల్లెటూరులో దాదాపు అందరి ఇళ్ళలో ఉంటాయండి. ఇది ఇంకే విధమైన చేంజ్ ఉండదు అనమాట. మనం ఇలా వాల్చుకుని ఇలా వాలుగా కూర్చోవచ్చు, ఇలా మడిచేసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. కానీ ఈ చైర్ మాత్రం 3 రకాలుగా యూజ్ అవుతుందండి. చాలా అందంగా ఉంది, అసలు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇలా కాళ్ళు ఇలా చాపుకొని చేతులు కూడా ఇలా హ్యాండ్ రెస్ట్ మీద పెట్టుకొని అలా పడుకోవచ్చు. అసలు పిల్లలకి చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో. నాకు ఈ antique furniture అంటే చాలా ఇష్టం అండి. నేను అందుకే ఎక్కడికి వెళ్ళినా ముందు ఇలాంటివి కనిపిస్తే నేను చాలా చాలా ఇష్టం అనమాట నాకు. అసలు దీన్ని ఈ కుర్చీని వదలబుద్ధి కాలేదు, అంత బాగుంది. అసలు చూడటానికి ఎంత అందంగా ఉందో, కూర్చుంటే కూడా అంత కంఫర్టబుల్గా ఉందండి. ఇది నార్మల్ పడక కుర్చీ అనమాట. ఇది అందరూ చూసే ఉంటారు, కానీ ఈ మూడు రకాలుగా ఉపయోగపడే చైర్ని మాత్రం నేను ఎక్కడ చూడలేదండి. ఇది ఒకటే చూసాను అనమాట. ఈ పడక కుర్చీలు దాదాపు అందరి ఇళ్ళలో ఉంటాయి పల్లెటూరులో. ఇలా మడిచేసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఇవి నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు పాత ఫర్నిచర్ ఇష్టమైతే నేను ఇలాంటివి ఇంకా కొన్ని వీడియోస్ షేర్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.